Hello my dear people, నమస్తే. నేను మీ Swathi. Welcome back to my channel. ఈరోజు మనం సొరకాయ టొమాటో కర్రీ చేసుకుందామండి. పులుసులా పెట్టుకుందాం. నేను చేసే ప్రాసెస్ చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం సొరకాయ, అలాగే పచ్చిమిర్చి, టొమాటో, ఆనియన్ తీసుకుందామండి. ఇవన్నీ కూడాను చాప్ చేసి పెట్టుకోవాలి. చూడండి, సొరకాయ ముక్కలు, ఆనియన్, టొమాటో, అలాగే పచ్చిమిర్చి, ఇవన్నీ కూడా చక్కగా చాప్ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఒక ప్రెషర్ తీసుకున్నామని కుక్కర్ తీసుకుందాం. ప్రెషర్ కుక్కర్ తీసుకొని దానిలో మనం చాప్ చేసిన సొరకాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి, ఆనియన్, టొమాటో పీసెస్ అన్నీ కూడా చక్కగా మొత్తం ప్రెషర్ కుక్కర్లో వేసేయాలండి. సొరకాయ హెల్త్కి చాలా మంచిదండి. మనం వీక్లీ కూడా అట్లీస్ట్ 1 or 2 times పెట్టుకుంటే మన మెనూలో చాలా బాగుంటుంది. అలాగే ఎర్లీ మార్నింగ్ కూడా మనం సొరకాయ జ్యూస్ తాగడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. మాట్లాడుకుందామండి ముందు ముందు దీనివల్ల కలిగే ప్రయోజనాలు కూడా. అలాగే చిటికెడు పసుపు వేసుకుందాము. అలాగే మన టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకుంటాం కదా, కారం కూడా నేను 2 టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నానండి. మనకి వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కదండి సొరకాయలో, మనకి డిహైడ్రేట్ అయిపోకుండా ఉండడానికి కూడా ఇది సొరకాయ చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. కొంచెం ఆయిల్ కూడా వేసుకుంటున్నానండి. ఆయిల్ కూడా వేసుకొని ఈ ముక్కలకి పట్టేలాగా చక్కగా మిక్స్ చేసుకోవాలి. పసుపు, కారం, ఆయిల్ వేసాను కదండి. ఇవన్నీ చక్కగా మనకి ముక్కలకి పట్టేలాగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకుంటే ఏంటంటే మనకి ప్రెషర్ వచ్చినప్పుడు ఒకవేళ వాటర్ డ్రాప్ అయినప్పుడు కూడా ఒక్కోసారి పోతూ ఉంటుంది కదా, ఇది ముక్కలకి పట్టేస్తుంది. ఇట్లా కలిపి ఉంచితే కనుక ఆ టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది అనమాట. మనం ఇలా ముక్కలకి ఇలా మిక్స్ చేసేస్తే ఆ పసుపు కారం అంతా పట్టేస్తుంది కదా. ఇప్పుడు కొంచెం వాటర్ వేసేసుకుందామండి. కొంచెం వాటర్ వేసుకుందాం, మరీ ఎక్కువ వేసుకోకూడదు. మనము ముక్క ఉడికేంతవరకు వేసుకుంటే సరిపోతుంది, మళ్ళీ పొంగకుండా. మూత పెట్టేసుకొని మన స్టవ్ వెలిగించేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టి 2 విజిల్స్ రానివ్వాలండి. ఓకేనా అండి. అలాగే మనకి సొరకాయ అనేది కూడా అండి డైలీ తీసుకోవడం వల్ల మనకి స్కిన్కి, హెయిర్కి హెల్ప్ఫుల్ అవుతుంది. మన స్కిన్ టోన్ కూడా మెరుగవుతుంది, బబ్లీగా అవుతుంది. అలాగే హార్ట్కి మంచిది, బ్రెయిన్కి మంచిది. ఓకేనా అండి. హై బ్లడ్ ప్రెషర్ ఉన్న వాళ్ళకి, షుగర్ ఉన్న వాళ్ళకి, హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కూడా ఇవి రెగ్యులర్గా తీసుకుంటూ ఉండడం వల్ల వెయిట్ లాస్ అవ్వచ్చు, వెయిట్ కంట్రోల్ ఉంటుందన్నమాట. చూడండి, 2 విజిల్స్ వచ్చిన తర్వాత నేను మూత తీసేసాను అనమాట. ఆల్మోస్ట్ 80% ముక్క అయితే ఉడికిపోయింది. థర్డ్ విజిల్ పెట్టామనుకోండి ముక్క బాగా ఉడికిపోతుంది. ఎందుకంటే మనం ఇప్పుడు చింతపండు రసం వేసుకోవాలి. చింతపండు నానబెట్టి పక్కన పెట్టుకున్నాను కదండి నేను, ఆ చింతపండు రసాన్ని ఇప్పుడు వేసేసుకోవాలన్నమాట. అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసి ఉడకనివ్వాలి. మనం స్టవ్ మీద స్టవ్ వెలిగించేసి ఉడుకుతూ ఉన్నప్పుడు ఏంటంటే మనకి థిక్ గ్రేవీ కన్సిస్టెన్సీ కోసం నేను మనకి పుట్నాల పౌడర్ ఉంటుంది కదండి, పుట్నాలని పౌడర్గా చేసేసుకున్నాను. ఒక 1.5 టేబుల్ స్పూన్ తీసుకొని వాటర్లో మిక్స్ చేసేసి ఉడుకుతున్న మన సొరకాయ పులుసు ఉంది కదండి, దానిలో వేసేసాను అనమాట. ఇప్పుడు ఏంటంటే థిక్ గ్రేవీ కన్సిస్టెన్సీ వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు రెగ్యులర్గా సజెస్ట్ చేయనండి ఈ పౌడర్ మిక్స్ అనేది, ఎప్పుడన్నా ఒకసారి వేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే దీనిలో కొద్దిగా తాలింపు వేస్తున్నానండి. ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి మనం తాలింపుకి ఏమేమి వేస్తామో ఆవాలు, జీలకర్ర, అలాగే ఒక ఎండుమిర్చి, 4 వెల్లుల్లి రెబ్బలు వేసేసి చిదిమేసి చక్కగా కరివేపాకు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. కరివేపాకు కూడా వేసేసి చక్కగా వేగిపోయిన తర్వాత మనం ఈ తాలింపుని మన కర్రీలో వేసేసుకుంటే సరిపోతుందండి. చూడండి, థిక్ కన్సిస్టెన్సీ వచ్చింది కదండి. చాలా తొందరగా అయిపోతుంది కర్రీ అయితే, మనకి ఎక్కువ టైం కూడా పట్టదు. క్యారేజీలు కట్టేవాళ్ళు చాలా సింపుల్గా చేసేయచ్చండి ఇది. అలాగే టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది ఇలా కుక్కర్లో వండుకుంటే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా please like, share, subscribe. Thank you for watching my channel.